Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని ఉస్మానియా ఆర్ట్స్ కాలేజీ ముందు ఉన్నాము. అతిపెద్ద మహిళా సదస్సు జరిగింది. భారతదేశ వ్యాప్తంగా 1400 మంది ప్రొఫెసర్స్ వచ్చారు. ABRSM ఆధ్వర్యంలో ఇంత గొప్ప కార్యక్రమం విజయవంతం కావడం పట్ల ఎంత ఆనందంగా ఉంది అనేది ABRSMకి సంబంధించి లక్ష్మణ్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
వికసిత భారత్ లక్ష్యంగా దేశంలో ఉండేటువంటి ఉమెన్ అకాడమిషియన్స్ అందరినీ కూడా సెన్సిటైజ్ చేసేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా ఒక All India Women Academicians Conference on Envisioning New Bharat అనే పేరు పైన జరిగినటువంటి ఒక కార్యక్రమము ఈరోజు దిగ్విజయంగా పూర్తయింది. అనుకున్న లక్ష్యాలను మించి ఈ యొక్క కార్యక్రమం సక్సెస్ అయింది. I congratulate no and I thanks all the participants and all the volunteers, all the organizers for making this conference a grand success. మొదట 500 వస్తే మహా ఎక్కువ అనుకున్నాము. 500 కాస్త 1000 అయింది. ఆ 1000 కాస్త 1400 రిజిస్టర్డ్ నెంబర్. ఇంకా రిజిస్టర్డ్ కాకుండా ఉన్నటువంటి వాళ్ళు ఒక 400-500 మంది పార్టిసిపేట్ చేశారు. రియల్లీ దేశంలో, ప్రపంచంలోనే మీరు చెప్పినట్టుగా మొదటిసారి అనుకుంటాను ఇంతమంది ఉమెన్ అకాడమిషియన్స్ ఒక దగ్గర కలవడమే కాదు, ఒక డిక్లరేషన్ చేశారు. ఇక్కడే All India Women Academicians Hyderabad declaration పేరు పైన ఒక 20 పాయింట్స్, 20 మంది women academicians from Jammu Kashmir, Srinagar and Jammu Central Universities, Kerala University, Tripura Central University, all the universities నుంచి ఉమెన్ అకాడమిషియన్స్ ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు డిక్లరేషన్ చేశారు, వికసిత భారత్ కోసం మహిళల యొక్క పాత్ర, మహిళా ఫ్యాకల్టీ యొక్క పాత్ర ఎట్లా, వాళ్ళందరూ కూడా ప్రతి నిత్యం కూడా వేలాది మంది విద్యార్థుల మధ్యన ఉంటారు. విద్యార్థులను వీళ్ళే రేపు 47లో వికసిత భారత్ సాకారం కావాలంటే దానికి వీళ్ళే కీ పివోటల్ రోల్ అంటాము. సో వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో వాళ్ళు భాగస్వామ్యం కావటానికి ఉద్దేశించిన ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో, రియల్లీ రియల్లీ నా యొక్క ఇన్ని సంవత్సరాల కెరీర్లో చాలా కార్యక్రమాలు చేశాను. Really it is a huge success. Purpose ఏదైతే ఉందో ఆ యొక్క పర్పస్ అంతా కూడా సక్సెస్ అయింది. హానరబుల్ గవర్నర్ గారు వచ్చారు, తెలంగాణ గవర్నర్ గారు విష్ణుదేవ్ గారు, అదేవిధంగా సుధామూర్తి గారు ఒక ఐడియల్ రోల్ మోడల్ పర్సనాలిటీ, అదేవిధంగా విజయభారతి గారు National Human Rights Commission chairperson వచ్చారు, JNU VC dynamic lady శాంతిశ్రీ పండిట్ మేడం వచ్చారు. అదేవిధంగా దేశంలోనే అత్యున్నతమైనటువంటి నీపా అని చెప్పేసి నీపా వైస్ ఛాన్సలర్ శశికళ వంజారీ మేడం దీనికోసం రావడం జరిగింది. అదేవిధంగా చూడమని నందగోపాల్ కావచ్చు, డాక్టర్ సౌమ్య కావచ్చు, డాక్టర్ కవిత మేడం కావచ్చు, వీళ్ళు కాకుండా అనేక మంది ఈ యొక్క దేశం నలుమూలల నుంచి రావటం కాదు, చాలా హోల్ హార్టెడ్గా ఈ యొక్క డెలిబరేషన్స్, డిస్కషన్స్లో పాల్గొని ఉపన్యాసాలలో వాళ్ళందరినీ నేను I can gauge their happiness and their motivation after this program. Nearly అందరూ చాలా కష్టపడి పనిచేశారు. తక్కువ సమయంలోనే ఒక అద్భుతమైనటువంటి ఒక సావనీర్ కూడా మేము రిలీజ్ చేశాము. 175 మంది ఫ్యాకల్టీ మెంబర్స్ పేపర్ పబ్లికేషన్ కోసం పంపించారు. దాని యొక్క సావనీర్ ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. అన్నింటికంటే అద్భుతమైన మరొక విషయము, ఒక వీడియో, ఒక పాట, ఒక థీమ్ సాంగ్ ఒకటి అనుకోవడం జరిగింది. ఆ థీమ్ సాంగ్ అందరిలో ఒక రకమైనటువంటి ఒక చలనాన్ని తీసుకొచ్చాయి. చాలామంది కన్నీళ్ల పర్యంతమయ్యారు. ఆ వీడియో అందరినీ అలా కదిలించేసింది. ఆ తర్వాత అందరికీ కూడా సావనీర్స్, అందరికీ కూడా మెమెంటోస్, అందరికీ కూడా సర్టిఫికేట్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఏ రకమైన ఇబ్బంది లేకుండా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అకామిడేషన్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, అన్నింటినీ కూడా సక్సెస్ఫుల్గా నిర్వహించారు. సుమారుగా 150 మంది ఉమెన్ ఫ్యాకల్టీ దీనికోసము ఆర్గనైజింగ్ టీమ్గా ఒక జట్టుగా కలిసి కలెక్టివ్గా పనిచేశారు. ABRSM రాష్ట్ర కే హితమే శిక్ష, శిక్షా కే హితమే శిక్షక్, శిక్షక్ కే హితమే సమాజ్ అనేటువంటి ఒక లక్ష్యంతో ఈ యొక్క ABRSM పనిచేస్తుంది. దానికి అనుగుణంగా ఇది ఒక పెద్ద ప్లాట్ఫామ్. దేశంలో సమస్యలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి అనడం కాదు, సమస్యలకు పరిష్కారం మనమేం చేస్తున్నామని చెప్పి మనం కనుక ఆలోచించినట్లయితే మన ముందున్న కర్తవ్యం మనకు బోధపడుతుంది. ఆ రకంగా ఉమెన్ ఫ్యాకల్టీ ఎవరైతున్నారో, ప్రొఫెసర్స్ అందరూ కూడా, వాళ్ళందరూ కూడా ఎనర్జైజ్ అయ్యి ఇక్కడి నుంచి వెళ్ళారు. ఈ యొక్క ABRSM అనేది అట్లాంటి ఒక ప్లాట్ఫామ్, దేశహితం కోసం, ఈ యొక్క వికసిత భారత్ కోసం, సమాజంలోని అత్యంత ప్రతిభావంతులైనటువంటి ఒక ఇంటలెక్చువల్ గ్రూప్ ఎవరైతున్నారో వాళ్ళంతా కూడా ఈ యొక్క కార్యక్రమంలో రావటం జరిగింది. రాబోయే రోజుల్లో ప్రతి స్టేట్లో కూడా మేము ఇట్లాంటి ప్రోగ్రామ్ చేస్తాము అని చెప్పేసి వాళ్ళందరూ కూడా అనడం జరిగింది. So that indicates the success of this program.